క్యాలీఫ్లవర్ని ఆవిరిలో హాఫ్ బాయిల్ చేయవలసి ఉంటుంది. ఆ పచ్చి వాసన పెట్టేట్టు స్టీమ్లో ఉడికించాలి. రెండు పచ్చిమిరపకాయలను కూడా అట్లా చీల్చేసి పెట్టేసాం. అందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వీటన్నిటిని దోరగా వేపించి మిక్సీ వేసుకుని పొడి చేసి ఉంచుకుంటాం. పికిల్కి తాలింపు పెట్టడానికి కోసం మేగడ వేసి అందులో పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు మెయిన్గా ఇక్కడ స్పెషల్ టేస్ట్ని ఇస్తాయి. రెండు మేగడలో వేగనిచ్చి అలాగే ఆవిరిలో ఉడికిన పచ్చిమిరపకాయలు, క్యాలీఫ్లవర్ ముక్కల్ని నీటి శాతం తగ్గే వరకు జాగ్రత్తగా కదుపుకుంటూ ఫ్రై చేస్తాం. పికిల్ మసాలాని పైన చల్లేస్తాం. ఎర్ర కారము, పసుపు కూడా కొద్దిగా వేసాం. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ముక్కలకి ఈ కారం, పసుపు, మసాలా పట్టేటట్టు అట్లా ఉంచి పైన నిమ్మరసము, తేనె, క్యాలీఫ్లవర్ పికిల్. దీన్ని రోటి పచ్చడి ఎలా తీసుకుంటామో అంత ఎక్కువగా తినొచ్చు అనమాట.